అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని నెల్లూరు పట్టణంలో పరమ పావనమైన పినాకిని నది ఒడ్డునే ఉన్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయాన్ని చూడబోతున్నాం. చాలా విశిష్టమైనటువంటి పురాతనమైన ఆలయము ఈ రంగనాథ స్వామి వారి ఆలయము. ఇక్కడ చూడాల్సినవి, ఈ ఆలయ విశేషాలు అన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు మనమైతే నెల్లూరు పట్టణంలోని రంగనాయకులపేటలో ప్రధాన రహదారి మీద ఉన్నాము. ఆ ఎదురుంగా ఒక అద్భుతమైన గాలిగోపురం కనిపిస్తుంది కదా, అదే రంగనాథ స్వామి వారి ఆలయ ప్రధాన గాలిగోపురం. చాలా బాగుంటుంది. చాలా దూరం నుంచి కూడా ఆ గాలిగోపురం కనిపిస్తూ ఉంటుంది. ఈ గాలిగోపురానికి ఎదురుగానే ఒక మండపాన్ని నిర్మించారు. ఆ మండపంలో శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది. దీనికి ఎదురుగానే ప్రధాన ఆలయం ఉంటుంది. ఇక లోపలికి వెళుతూ మిగతా విషయాల్ని మాట్లాడుకుందాం. దీనినే తూర్పు రాజగోపురం అని పిలుస్తారు. సుమారుగా తొంభై ఐదు అడుగుల ఎత్తుతో ఏడు అంతస్తులుగా ఈ గాలిగోపురాన్ని నిర్మించారు. గోపురం పైభాగాన బంగారు తాపడంతో చేసినటువంటి ఏడు కలశాలను కూడా నిర్మించారు. దీన్ని పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ ఎరగడిపాటి వెంకటాచలం పంతులు గారు నిర్మించారు. ఈ గాలిగోపురం మొత్తము కూడా అద్భుతమైన శిల్పకళతో చాలా అందంగా ఉంటుంది. ఈ గోపురం గుండానే ప్రధాన ద్వారంలో నుంచి మనం లోపల ప్రధాన ఆలయంలోకి ప్రవేశించాలి. ఈ వెళ్లే మార్గంలో విశాలమైన ప్రాంగణం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఈ ప్రాంగణంలోనే కాసేపు విశ్రాంతి తీసుకోవాలన్నా, ఈ ఆలయంలో రాత్రిపూట నిద్ర చేయాలన్నా కూడా ఇక్కడే నిద్ర చేయొచ్చు. చుట్టూతూ కూడా స్తంభాల మీద రకరకాల దేవతా విగ్రహాల బొమ్మలు, అలాగే రామానుజాచార్యులు, ఆళ్వాచార్యులు, విశ్వక్సేనుల వారి విగ్రహాల్ని ఏర్పాటు చేశారు. ఆ ఎదురుగా రంగనాథ స్వామి వారు కనిపిస్తూ ఉన్నారు కదా, శేష తల్పం పైన శయన ముద్రలో ఉన్నట్లుగా లోపల ప్రధాన ఆలయంలో స్వామివారు కూడా అదే రూపంతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇవన్నీ చూసుకుంటూ లోపలికి ప్రవేశించగానే ఎదురుగా స్వామివారి గోవిందనామాలు అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటాయి. ఒక్క నిమిషం వాటిని చూసి స్వామివారిని స్మరించుకొని మిగతా ఆలయ ప్రాంగణాన్ని చూద్దాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. విష్ణునామాలతో, శంకు చక్రాలతో, బంగారు వర్ణంతో అంతరాలయ గాలిగోపురము చాలా మనోహరంగా ఉంటుంది. ఉదయం పూట కన్నా కూడా సాయంత్రం పూట విద్యుత్ దీపాల వెలుగులో చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ప్రతి శుక్రవారము, శనివారము, ఆదివారాల్లో ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు.
ఇక్కడ దర్శన సమయాలైతే ఉదయం ఆరు గంటల నుండి పదకొండున్నర వరకు, తిరిగి నాలుగున్నర నుండి ఎనిమిదిన్నర వరకు దర్శనం ఉంటుంది. పదకొండున్నర పన్నెండు తర్వాత తిరిగి నాలుగున్నర వరకు కూడా తలుపులు మూసేస్తారు. ఇందాక మనం బయట ప్రాంగణం చూసాం కదా, ఆ ప్రాంగణంలో విశ్రాంతి తీసుకొని నాలుగున్నరకి లోపలికి వచ్చేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. పెన్నా నది ఒడ్డునే ఈ ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి అది కూడా చూద్దాము. ఈ ఆలయము నెల్లూరు పట్టణంలోనే ఉన్నా కానీ ఆలయం లోపలికి ప్రవేశించగానే చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకవైపు పెన్నా నది, మరోవైపు ఆలయము. ఈ ఆలయం చుట్టూతూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్ని తెలిపే విధంగా అద్భుతంగా చిత్రీకరించారు. ఈ ఆలయంలో ప్రదక్షిణలు చేసే సమయంలో ఉత్తరం వైపున స్వామివారి పాదాలుంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు తప్పకుండా ఈ స్వామివారి పాదాలను కూడా దర్శించుకొని వెళ్ళండి. ఈ కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవే స్వామివారి పాదాలు. ఉత్తరం వైపున ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకి దర్శనమిస్తాయి. ఒక్క నిమిషం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ఈ ఆలయ విశేషాలను గురించి మీకు తెలియపరుస్తాను. లోపలైతే స్వామివారి దివ్య మంగళ స్వరూపం చాలా మనోహరంగా ఉంది. నాకైతే చూస్తూ ఉంటే అలాగే నిలబడిపోయి స్వామివారిని చూడాలనిపించేలా ఉంది. Sri Rangam లో స్వామివారు ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే శేషతల్పం పైన శయన ముద్రలో స్వామివారు వెలిశారు. చాలా బాగుంటుంది. విగ్రహం కూడా చాలా భారీగా ఉంటుంది. ఈ ఆలయ పరిసరాల్ని చూసుకుంటూ ఇక్కడ స్వామివారు ఎలా వెలిశారు, ఈ ఆలయ కథ గురించి మాట్లాడుకుంటే, పూర్వము శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూలోకంలో విహరించడానికి అనువైన ప్రదేశాన్ని చూడమని ఆదిశేషుడికి చెప్పగా, పెన్నానది తీరాన ఉన్న ఈ ప్రదేశమైతే శ్రీవారు విహరించడానికి అనుకూలంగా ఉంటుంది అని తనే ఇక్కడ ఒక గిరిగా మారి Aadiseshudu శ్రీవారిని ఇక్కడ విహరించమని ప్రార్థించగా స్వామివారు లక్ష్మీదేవితో కలిసి ఇక్కడికి వచ్చి విహరించిన తరువాత Aadiseshudu, స్వామి మీరు కాసేపు ఇక్కడ నేను శేషతల్పంగా మారతాను, నా మీద విశ్రాంతి తీసుకోండి అని కోరగా ఆదిశేషుడి భక్తికి మెచ్చిన శ్రీవారు, నేను ఇక్కడే రంగనాథ స్వామిగా వెలుస్తాను, ఈ క్షేత్రము తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి క్షేత్రంగా దినదినాభివృద్ధి చెందుతుంది అని వరమిస్తారు. ఆ విధంగా ఇక్కడ పెన్నా నది ఒడ్డున తల్పగిరి రంగనాథ స్వామి వారిగా శ్రీ మహావిష్ణువు వెలశారు.
మరొక కథనం ప్రకారము Kasyapa Maharshi దేశ సంచారం చేస్తూ మహాపుణ్యక్షేత్రాలన్నీ కూడా దర్శించుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చి ఈ పెన్నా నది తీరం వెంబడి పౌండరీక యాగం చేసి ఆ తరువాత శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా Kasyapa Maharshi యొక్క భక్తికి మెచ్చిన స్వామివారు తను ఇక్కడే రంగనాథ స్వామిగా వెలుస్తాను, ఈ క్షేత్రం తల్పగిరి రంగనాథ స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని వరమిస్తారు. అలాగే ఇంకొక కథనం ప్రకారము Kasyapa Maharshi ఈ ప్రాంతంలో పౌండరీక యాగం చేస్తున్న సమయంలో ఆ యజ్ఞంలో నుంచి త్రేతాగ్ని జ్వాలలు పుట్టుకొస్తాయి. ఆ త్రేతాగ్ని జ్వాలల్లో నుంచి వెలసిన క్షేత్రాలే ఈ తల్పగిరి రంగనాథ స్వామి క్షేత్రము. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న వేదగిరి నరసింహస్వామి వారి ఆలయము, ఇంకొకటేమో జొన్నవాడలో వెలసిన శ్రీ కామాక్షి తాయి అమ్మవారి ఆలయము. ఈ మూడు ఆలయాలు కూడా త్రేతాగ్ని జ్వాలల్లో నుంచి ఉద్భవించినవని చెబుతూ ఉంటారు. వీటినే త్రికూట ఆలయాలని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఈ రంగనాథ స్వామి వారి ఆలయానికి సంబంధించిన స్థల పురాణము. ఈ క్షేత్రము రంగనాథ స్వామి వారి ప్రముఖ ఆలయమైన శ్రీరంగానికి ఉత్తరం వైపున ఉండటం వలన దీన్ని ఉత్తర Sri Rangam అని పిలుస్తూ ఉంటారు. పూర్వం అయితే దీన్ని భూలోక వైకుంఠం అనేవారు. ఆ తర్వాత తల్పగిరి రంగనాథ స్వామి క్షేత్రంగా ఈ ఆలయం ప్రాముఖ్యత వహించింది. సామాన్య శకం ఏడు ఎనిమిది శతాబ్దాల్లో ఈ సింహపురి ప్రాంతాన్ని పరిపాలించిన పల్లవులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. ఆ తరువాత పన్నెండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుడు, ఉభయ కులోత్తుంగ చోళుడు గోదావరి కావేరి నదుల మధ్య భాగాన్ని పరిపాలించే సమయంలో ఇక్కడి ఆలయంలోని గర్భగుడి ప్రాకారాలని వాటన్నిటినీ కూడా నిర్మించినట్లు తెలుస్తోంది. ఈ ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు కూడా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలైతే ప్రతి సంవత్సరము కూడా పాల్గొన మాసంలో శుక్లపక్ష దశమి నుండి బహుళ పంచమి వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాల సమయంలో జరిగే రథోత్సవం అయితే కన్నుల పండుగగా ఉంటుంది. ఆ రథోత్సవాన్ని వీక్షించడానికి వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి తరలి వస్తారు. ఈ ఆలయము పెన్నా నది ఒడ్డునే ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ పెన్నా నది, అక్కడ ఉన్న గోశాల, అలాగే తిక్కన గారి మండపము అవన్నీ కూడా చూసొద్దాము. ఈ కనిపిస్తూ ఉంది కదా గోపురం, చాలా అద్భుతంగా ఉంటుంది, పురాతనమైన గోపురం లాగా. ఈ పక్కనే ఒక పెద్ద రావి చెట్టు, దాని కింద కొన్ని శిలలను కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడి నుంచి చూస్తుంటే ఈ పెన్నా నది అందాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడ దూరంగా కనపడేది పెన్నా నది మీద నిర్మించిన నెల్లూరు బ్యారేజీ. ఇది మొత్తము కూడా పెన్నా నది ఒడ్డునే శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయ ప్రాంగణము.
చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నెల్లూరు పట్టణంలోనే ఉండటం వలన ఇక్కడికి వచ్చిన భక్తులు సాయంత్రం పూట ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని కాసేపు ఈ పెన్నా నది ఒడ్డున సేదదీరి వెళుతూ ఉంటారు. ఇక్కడే స్నానం చేయటానికి పుష్కర ఘాట్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ పెన్నా నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, స్వామివారికి ఎదురుగానే పెన్నా నది ఉంటుంది. ఇక్కడైతే పెన్నా నది కొంచెం లోతు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి తొందరపడి తెలియని వారెవరూ కూడా నదిలోకి దిగొద్దు. ఈ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది Kasyapa Maharshi గారి విగ్రహము. ఇందాక కథలో చెప్పుకున్నాం కదా, Kasyapa Maharshi గారు యాగం చేయటం వలన ఈ ఆలయం ఉద్భవించింది అని. అందుకే ఆయన విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పక్కనే ఇంకొక మండపాన్ని ఏర్పాటు చేసి దానిలో Tikkana Somayaji గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. Tikkana Somayaji గారు ఈ నెల్లూరు ప్రాంతంలో చాలా కాలం నివసించారు, ఈ ప్రాంతం వాడే అని చెబుతుంటారు. అందుకే ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పక్కనే గోశాల ఉంటుంది, అవతల పక్కనేమో పెన్నా నది ఉంటుంది. చాలా బాగుంది ఈ Tikkana Somayaji గారి విగ్రహం కూడా. తిక్కన గారు ఈ ఆలయం దగ్గరే రంగనాథ స్వామి వారిని సేవించి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి సంకల్పించారని చెబుతూ ఉంటారు. ఇక ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ ఆలయం అయితే నెల్లూరు పట్టణంలో ఉంటుంది. విజయవాడ నుంచి గూడూరు, చెన్నై ప్రధాన రైలు మార్గంలో నెల్లూరు రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇక్కడైతే అన్ని ప్రధాన రైళ్లు కూడా ఆగుతాయి. అలాగే నెల్లూరు పట్టణంలో రెండు బస్ స్టేషన్లు ఉంటాయి. ఆత్మకూరు బస్టాండు, నెల్లూరు ప్రధాన బస్టాండు ఉంటాయి. ఆత్మకూరు బస్టాండు, రైల్వే స్టేషన్ కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి. అక్కడి నుంచి ఈ ఆలయము ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నడుచుకుంటూ రావచ్చు, లేదా రైల్వే స్టేషను, ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఆటోలు అందుబాటులో ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక వసతి సౌకర్యాలు అయితే నెల్లూరు పట్టణంలో అన్ని రకాల వసతి సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులు ఒకరోజు పూర్తిగా ఉండే విధంగా ప్లాన్ చేసుకొని వస్తే ఈ తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయంతో పాటు ఇక్కడికి దగ్గరలో ఉన్న వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము, జొన్నవాడ కామాక్షమ్మ తల్లి అమ్మవారి ఆలయము, అలాగే నెల్లూరు పట్టణంలో మూలాపేటలో ఉన్న శివాలయము, రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయము, అలాగే గొలగమూడిలో ఉన్న వెంకయ్య స్వామి వారి ఆలయము, ఇవన్నీ కూడా ఒకే రోజులో చూసుకొని తిరిగి వెళ్ళొచ్చు. లేదు ఒక రెండు రోజులు ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటే ఈ చుట్టుపక్కల ఇంకా చూడాల్సిన ప్రముఖమైన ఆలయాలు, పర్యాటక ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. దీని గురించి ఇంకా మీకేమైనా వివరాలు కావాలి అంటే నాకు ఒక మెసేజ్ పెట్టండి, మీకు వాటి గురించి తెలియచేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.